పేదల ముఖంలో నవ్వు చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ ఉన్నట్లు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో ntr భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాజప్ప ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వృద్ధాప్య, వితంతు, దివ్యాంగులకు ఆర్థిక భరోసా ఉండే విధంగా పెన్షన్లను పెంచినట్లు జరిగిందని, లబ్ధిదారుల అవసరతను తెలుసుకుని ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు లబ్ధిదారులకు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, పెద్దాపురం నియోజకవర్గ టీడీపీ, janasena, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇంకోటి.
డయాలసిస్ ఇది 10,000 ఎక్కడ చేస్తున్నా డయాలసిస్? జనరల్ హాస్పిటల్ అడిగేమైనా కట్టాలా?
ఓకే సార్, పట్టుకోండి సార్ ఒకసారి. ఓకే బాబు గారు, ఇంకోటి ఇవ్వండి. రండి సురేష్ గారు, రండి ఎదరికి. Okay sir.
దారా బాబీ
మెల్లగా. Okay sir.
Kumaraswamy గారికి
సార్ ఒకసారి.
వాసు గారు
ఓకే సార్. సార్ ఒకసారి. Okay sir.
అలా చూడు, అలా చూడు,
డబ్బులు
ఇలా జేబులు
సార్ ఒకసారి.
శ్రీకాంత్
శ్రీకాంత్ గారు పట్టుకోండి ఒకసారి. సార్ ఒకసారి. ఓకే దొరగారు, దొరగారు ఇవ్వండి సార్ ఒకసారి. ఓకే కృష్ణ గారు.
ఇలాగే డబ్బు శ్రీకాంత్ ఇచ్చావా?
ఓకే సార్
ఆయన మన దొరా అవును ఆయన
ఒకసారి. Okay sir.
ఏమయ్యా పనులు ఏం చేస్తున్నావు? దాని కూడా మన
ఓకే.